కనుక పిల్లలు, ఇక్కడ దేవుడు సెలవిచ్చేటువంటి మాట, నువ్వు నడిచేటువంటి మార్గంలో చూడు, నీ నడిచే మార్గము యథార్థమైనదా లేక న్యాయమైనదా, లేకపోతే నువ్వు నడిచే మార్గం నీకు ఇష్టమైనదా? ఒకవేళ నువ్వు మత సంబంధమైనటువంటి అనుభవంలో ఉంటే నువ్వు దేవుని యొక్క పరలోక రాజ్యం ఏమాత్రం కూడా నువ్వు ప్రవేశించలేవు. ఇక నువ్వు మాట మాట్లాడితే పాతాళంలో ఉన్న మమ్మల్ని రక్షించు, మా పాపాలను క్షమించు, ఇక నిత్యం ఇదే ప్రార్థన. అంటే ఒకసారి పాపలు క్షమించబడిన తర్వాత నిత్యం నా పాపాలు క్షమించమని ప్రార్థన అంటే నువ్వు మార్గంలో లేనటువంటి అనుభవం నీలో ఉన్నది కనుక ఆ మతములో ఉన్నటువంటి అనుభవాలే నీ జీవితంలో కలుగుతాయి. యేసుప్రభు వారు ఇద్దరు యజమానులకు ఒక్కడు దాసుడుగా ఉండనేరడు అని చెప్పాడు. ఒకరిని ప్రేమిస్తే మరొకరిని ద్వేషిస్తాడు. అయితే పిల్లలు, ఈ మతంలో జరిగేది ఏమిటంటే ఇద్దరిని కలిపి ఈ లోకంలో జీవించడమే మత సంబంధమైనటువంటి భక్తి. కనుక ఇక్కడ దేవుడు అంటాడు, మార్గములో నిలిచి చూడు, పురాతన మార్గముల గురించి విచారించు, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి తెలుసుకొని అందులో నడుచుకుని అప్పుడు మీకు నెమ్మది కలుగును.